సంధ్యా మెరైన్ వైజాగ్ రన్నర్స్ సొసైటీ సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో విశాఖ బీచ్ రోడ్లో ఆదివారం నిర్వహించిన వైజాగ్ మారథాన్ కార్యక్రమం అందరినీ ఆలోచింపచేస్తుంది. మూడో ఏట దిగ్విజయంగా నిర్వహించిన ఈ మారథాన్ ఇక్కడ పార్క్ హోటల్ నుంచి ప్రారంభమై బీచ్ రోడ్ వరకు సాగింది. పిల్లా పెద్ద అనే తారతమ్యం లేకుండా అంతా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఐదు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు అంటూ వేర్వేరుగా సాగిన ఈ ర్యాలీలో సభ్యులు నినాదాలు చేసుకుంటూ పరుగులు తీశారు. తెల్లారి ఐదు గంటలకే హాఫ్ మారథాన్ ప్రారంభం కాగా ఐదున్నరకి పది కిలోమీటర్లు, ఆరు పదిహేనుకి ఐదు కిలోమీటర్లు, ఆరున్నర గంటలకు మూడు కిలోమీటర్ల పరుగు సాగింది. వైజాగ్ రన్నర్స్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా రన్నర్స్ ను ప్రోత్సహించడంతో పాటు విశాఖను సిటీ ఆఫ్ డెస్టినీగా చూపట్టడమే లక్ష్యంగా సాగింది అని నిర్వాహకులు తెలిపారు. ప్రకృతి అందాలతో అలరల్లాడుతున్న విశాఖను పర్యాటకంగా కూడా అభివృద్ధి కావాలి అన్నదే ధ్యేయమని చెప్పారు. ఏపీ పోలీస్, జీవీఎంసీ సహకారంతో విశాఖను డ్రగ్స్ ఫ్రీ సిటీగా, ప్లాస్టిక్ నియంత్రణ నగరంగా, ఎకో ఫ్రెండ్లీగా, సామాజిక బాధ్యత చూపెట్టే లక్ష్యంగా ఈ పరుగు నిర్వహించామని వైజాగ్ రన్నర్స్ సొసైటీ అధ్యక్షులు బాలకృష్ణరాయ్ తెలిపారు.
వైజాగ్ మన డ్రగ్స్ ఫ్రీ సొసైటీ కింద Police Commissioner of Visakhapatnam promote చేస్తున్నారు. Plus Young Indians mental health promotion, మళ్ళీ ఆర్బీఐ వాళ్ళు ten kilome ten ten kilome ten rupee coin ఒక మిస్కన్సెప్షన్ ఉందండి, ten ten rupee coin accept చేయొద్దని రకరకాలుగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సో అది యాక్సెప్ట్ చేయమని చెప్పి దస్కా దమ్ అని చెప్పి వాళ్ళు సపరేట్ మెడల్ కూడా ఇస్తున్నారు, వాళ్ళు సపరేట్ బిబ్బి కూడా ఇచ్చారు ఆర్బీఐ వాళ్ళు. సో ప్రతి సంవత్సరం మన విశాఖపట్నంలో ఈ సువిశాల సు- సుందర విశాఖలో సాగర్ తీరంలో ఇలాంటి అద్భుతమైన పరుగు చేసే అవకాశం దొరకడం చాలా అదృష్టం అండి ఇక్కడ విశాఖ వాసులందరికీ. ప్లస్ ఈ సంవత్సరము ఇంటర్నేషనల్ రన్నర్స్ మడ మడగాస్కర్ నుంచి, జపాన్ నుంచి, నైజీరియా, రకరకాల దేశాల నుంచి, ప్లస్ ఇరవై ఆరు స్టేట్స్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి పాల్గొన్నారండి. సో ఇది అయిన తర్వాత మళ్ళీ మాకు రన్నర్స్ అందరికి కూడా ఏ- ఇంత వర్షంలో కూడా అద్భుతమైన స్పందన వచ్చిందండి.
ఇంత వర్షం ఉంటే చాలా మంది వచ్చారు.
ఇంత ప్రతి ఒక్కరు చాలామంది మమ్మల్ని అడిగారు, ఈ వర్షం ఇంత వర్షం జరుగుతుంది మీరు కండక్ట్ చేస్తారని. Rain or shine we will conduct the run అని చెప్పి రన్నర్స్ అందరికీ వర్షంలో పరిగెత్తడం అంటే అద్భుతమైన ఏంటంటే వాళ్ళ హార్ట్ రేట్ పెరగకుండా హ్యాపీగా రన్ చేస్తారు. సో మేము అదే దీంతో ఈ రన్ కూడా పోస్ట్ పోన్ చేయకుండా ఇంత తుఫాన్ ఉన్నా కానీ ఎలాంటి ఆ, ప్రతికూల పరిస్థితులు ఉన్నా సరే రన్ కండక్ట్ చేసాము. మీరందరూ కూడా పాల్గొన్నందుకు విశాఖ వాసులందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈ రన్ అయిపోయిన తర్వాత కూడా మేమందరం బయట హోల్డింగ్ ఏరియాలో మంచి జుంబా సెషన్స్, హైదరాబాద్ నుంచి టీమ్ ఫ్రెక్టా అని అతను వచ్చాడు. సో మంచి వార్మప్ సెషన్స్.